ఇలా ఎన్నెన్నో రకాలైనటువంటి ఉదాహరణలు మనకు కనపడుతూ ఉన్నాయన్నమాట. పెరియాళ్వారు తిరుమొళి అనేటువంటి గ్రంథం రాస్తూ దానిలో చెప్తున్నారు, అప్పోదే కిప్పోదే సొల్లి వైత్తాన్ అన్నాడు. అప్పోదు కిప్పోదే సొల్లి వైత్తేన్ అని అంటే ఆనాడు ఏం జరుగుతుందో ఏమో, అప్పుడు నేను చెప్పగలుగుతానో చెప్పలేను. అందుకని ముందుగా మనం ఏం చేస్తాం, ఇప్పుడు మనం చివరిలో వెళ్ళిపోయేటప్పుడు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత మన బిడ్డలకి ఏదన్నా కొంత ఆస్తిని రాసివ్వాలనుకోండి, ఆ సమయంలో నాకు గుర్తుంటుందో ఉండదో, నా మానసిక స్థితి ఎలా ఉంటుందో, నేను రాయగలుగుతానో రాయలేనో అని అనుకొని మనం ఏం చేస్తాము, కాస్త వయసు ఉండంగానే ఇదిగో ఈ ఇల్లు ఏమో పెద్దవాడికి చెందాలి, ఆ పొలమేమో పిల్లవాడికి చెందాలి, ఆ బ్యాంకులో ఉండే డబ్బులేమో అమ్మాయికి చెందాలి, ఇలా రకరకాలుగా మనం వీలునామా రాసేస్తాం. ఎందుకు రాస్తున్నామండి వీలునామా? శరీరము అంత్యమయ్యేటువంటి సమయంలో ఈ విషయాలు చెప్పటానికి కావలసినటువంటి శక్తి మనకి ఉంటుందో ఉండదో తెలియదు కనుక, అందుకోసం జాగ్రత్త పడి మనం ముందే పనిచేసేస్తున్నాం కదా. మరి ఇదే పని భగవంతుడి విషయంలో మనం ఎందుకు చేయటం లేదు? ఇది ప్రశ్న. అందరం కూడా బాగా ఆలోచించుకోవలసినటువంటి విషయం. కేవలం కొద్ది సంవత్సరాలు మాత్రం ఉండేటువంటి ఈ శరీరం, ఆ శరీరంలో పుట్టినప్పుడు మనకి కలిగినటువంటి కొన్ని సంబంధాలు, ఈ భార్య కానివ్వండి, బిడ్డలు కానివ్వండి, ఇంకోళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ ఈ శరీరం ఉన్నప్పుడు దాకే కదా వాళ్ళ సంబంధం. శరీరం పోయిన తర్వాత వాళ్ళతో సంబంధం లేదుగా. ఎప్పుడొచ్చింది ఈ సంబంధం? ఈ భార్య అనే ఆమె ఎప్పుడొచ్చింది మీకు? మీకే 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ భార్య అనే ఆమె జీవితంలో వచ్చింది. ఎప్పుడు పోతున్నది ఆ సంబంధం నీకు? నీకే 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చి నువ్వు చావబోయేదాకా ఈ సంబంధం అనేది ఉంది. అంటే మహా అయితే ఓ 45 ఏళ్ళు 50 ఏళ్ళ పాటు నీతో పాటు ఉండేటువంటిది ఈ భార్య అనేటువంటి ఆమె. కానీ భగవంతుడితో ఉండేటువంటి సంబంధం జన్మ జన్మలకి ఉండేటువంటి సంబంధం. ఈ ఆత్మ ఎన్ని సంవత్సరాలు, ఎన్ని తరాలు పాటు, ఎన్ని వందల వేల సంవత్సరాల పాటు ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటుందో అప్పటిదాకానూ ఉండే సంబంధం అదేను. అది అయిపోయిన తరువాత ముక్తిని పొందినా కూడాను ఆ స్వామి దగ్గరే ఉండేటువంటి వాడివి నువ్వు. కాబట్టి ఎప్పటికీ సంబంధం ఉండేటువంటి స్వామిని స్మరించుకోవటానికి నీ దగ్గర సమయం లేదా? కేవలం కొన్ని సంవత్సరాల పాటు నువ్వు దగ్గర ఉండేటువంటి భార్య కోసం, బిడ్డల కోసం నువ్వు ఒక గొప్ప సంబంధాన్ని కొని వాళ్ళ కోసం ఇన్ని రకాల ఆలోచనలు చేసి, బ్యాంకుల్లో డిపాజిట్లు చేసి, వీలునామాలు రాసి ఇంత జాగ్రత్త మనం పడుతున్నామే. మరి అదే విషయం భగవంతుడి విషయంలో ఎందుకు పట్టలేదు? ఈ ఒక్క ప్రశ్నకు కనుక మనము సమాధానం చెప్పుకోగలిగాము అని అంటే భగవంతుడి మీద మనకి భక్తి అనేటువంటిది ఆటోమేటిక్గా కలిగిపోతుంది.
కానీ ఆ ప్రశ్న వేసుకోం మనందరం కూడా. భగవానుడు ఏమని చెప్పాడు మనకి? తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయ అన్నాడు భగవానుడు 8వ అధ్యాయంలో మనకి గీతలో. కాబట్టి ఎల్లప్పుడూ కూడాను నా నామస్మరణే చేస్తూ ఉండేటువంటి వాడికి ఏ విధమైనటువంటి దోషాలు కానీ, ఏ విధమైనటువంటి దుఃఖాలు కానీ, భయాలు కానీ ఏమీ ఉండవు, చివరికి నా దగ్గరికి చేరిపోతాడు వాడు అని చెప్పి ఆయన మనకింత భరోసా ఇస్తుంటే ఆ భరోసాని మనం దృష్టిలో పెట్టుకోకుండా ఇలాగా కష్టపడటం అనేటువంటిది ఎంతవరకు భావ్యమో మనందరినీ ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి చెప్తున్నారు మన కులశేఖరుల వారు. మనందరం కూడాను ఒక్కసారి ఆ ఆలోచన చేసుకోవాలి అని మీ అందరికీ విజ్ఞాపన చేస్తూ ఈనాటికి స్వస్తి పలుకుదాం మనం. స్వస్తి.